Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బంగారుపాళ్యం మండలంలో ప్రెస్ క్లబ్ సమావేశంలో ఆదివారం పూతలపట్టు మాజీ శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ, మామిడి రైతులపై వాస్తవాలు మాట్లాడడం తప్పని, మామిడి ధరలు లేక రైతులు లబోదిబోమంటున్న సమయంలో మాజీ సీఎం చిత్తూరు జిల్లాకు రావడం తప్పా? రైతులకు న్యాయం చేసేందుకు చిత్తూరు జిల్లాకు వస్తామంటే రాకూడదని మాట్లాడడం ప్రజలు గమనించారని, వస్తే నేను అడ్డుకుంటానని అని చెప్పిన మీరు ఆ రోజు ఎందుకు కనపడకుండా పోయారని ప్రశ్నించినందుకు నాపైనే బురద జల్లుతారా అని పూతలపట్టు మాజీ MLA doctor Sunil Kumar MLA Muralimohan పై విరుచుకుపడ్డారు.
నా యొక్క నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన తర్వాత ఒక మీడియా సమావేశం నిర్వహించి ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తూ వాస్తవ పరిస్థితుల్ని మిత్రులతో పంచుకోవడం జరిగింది. మరి నేను మాట్లాడిన మాటలు మా మిత్రులు మురళీమోహన్ గారికి కొంత వాస్తవాలు మాట్లాడిన దానికి కొంత బాధ కలిగినట్లుంది. తను కూడా నా గురించి తను ఏవో మాట్లాడారు. తమ్ముడు, నీకంటే వయసులో పెద్దవాడిని కాబట్టి తమ్ముడు అని సంబోధిస్తున్నా. నీకంటే ముందుగా రాజకీయాల్లోకి వచ్చాను. ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత విలువ ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంత బాధ్యత ఉంటుంది. ప్రజాస్వామ్యానికి అధికార పక్షము, ప్రతిపక్షము రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. ఈరోజు ప్రజల సమస్యలని ప్రజల పక్షాన వినిపించే బాధ్యత మాది. జిల్లాలో రైతుల కష్టాలు ప్రతిరోజు మీడియాలో వస్తూనే ఉన్నాయి. గత నెల రోజులుగా అన్ని వార్తాపత్రికలో కానివ్వండి, టీవీలో కానీ డిబేట్లు జరిగాయి. మీడియాలో వాళ్ళ రైతు కష్టాల గురించి చేస్తున్నారు. మరి కష్టాలు ఉన్నప్పుడు స్పందించాల్సింది ఎవరు? ప్రతిపక్షం. ప్రజల వైపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. నీ ప్రసంగంలో, నీ వీడియోలో నువ్వు మాట్లాడిన మాటలోనే చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో మామిడి సమస్యలు ఉంటే పుతలపట్టుకే రావాలని చెప్పి నువ్వు అడిగావు. అంటే మామిడి సమస్యలు ఉన్నాయని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు. మరి మామిడి సమస్యలు ఉన్నప్పుడు స్పందిస్తే, ప్రజల గొంతు వినిపిస్తే నీకేంటి కష్టము, నీకేంటి బాధ?
నీ గురించి మాట్లాడడానికి రాలేదు కదా ఇక్కడికి. మురళీమోహన్ అనే వ్యక్తి గురించి మాట్లాడడానికి వస్తే నువ్వు ప్రశ్నించాలి. లేదు రైతు సమస్య మీద నువ్వు మాట్లాడితే అది కూడా ఒప్పుకుంటాం. పూతలపట్టుకి ఎందుకు వస్తున్నావు, ఇది ఎస్సీ నియోజకవర్గము, ఇక్కడికి ఎందుకు రావాలి అని చెప్పి నువ్వు ప్రశ్నిస్తున్నావు. అంటే ఎస్సీ నియోజకవర్గాల్లో రైతులు ఒకవేళ ఉండే రైతులకి న్యాయం జరగాలంటే రాకూడదా? ఈ నియోజకవర్గానికే రావాలి అని చెప్పి ఏదైనా చట్టం ఉందా? లేదా ప్రజాస్వామ్యంలో దళితుల యొక్క ఎస్సీ కాన్స్టిట్యున్సీకి ప్రతిపక్షం ఉన్న వాళ్ళు ఎవరు రాకూడదని చెప్పి ఏమన్నా చట్టం ఏమన్నా చేశారా మీరు? ఇక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి వచ్చారు. బంగారుపాలెంకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే బంగారుపాలెంలో అతిపెద్ద మామిడి మార్కెట్ యార్డ్ ఉంది కాబట్టి, ప్రధానంగా మన 5 మండలాల్లో ఉన్నటువంటి పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి రైతులు ఇక్కడికి తీసుకొస్తారు కాబట్టి, ఇక్కడ పెద్ద ఎత్తున ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి, సమస్య ఎక్కువ చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఉంది కాబట్టి ఆయన ఇక్కడ రావాల్సి వచ్చింది. దాన్ని కూడా నువ్వు తప్పు పెడుతున్నావు. అదేదో నీకు నువ్వు హైలైట్ చేసుకొని లేకపోతే నీకు నువ్వుగా నిన్ను విమర్శించడానికి వచ్చినట్టుగా అసలు ఇది సమస్య కాదు. నీ గురించి రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదో బద్దలు కొట్టాను కాబట్టి ఇక్కడికి వచ్చారు, ఇది అదంతా తప్పు. రెండోది ఇంకోటి ఏమంటున్నావు అంటే నువ్వు దళితుడు, నువ్వు దళితుల సమస్య మీద మాట్లాడకూడదు అని చెప్పాను. నేను రాష్ట్రంలో ఉండే సమస్య పక్కకు పెడదాం. నువ్వు నేను ఒక కాన్షియన్స్లో ఉన్నాం, నువ్వు నేను దళితులమే. ఇక్కడ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితుల సమస్యలు నీకు చెప్తా. నీ నోటీస్కి వచ్చినవే, నువ్వేమేమి వదిలేసావో నేను నీకు చెప్తా. అంటే ఏవేవి రాజకీయం కోసం పక్కకు పెట్టావో నేను చెప్తా. నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు సమస్యలు తీర్చాల్సిన వ్యక్తి. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో పూతలపట్టు మండలంలో దాదాపు ఫీల్డ్ అసిస్టెంట్లు ఒక 8 మందిని తీస్తారు. ఆ 8 మంది కూడా లో 6 మంది ఎస్సీ వాళ్ళే, దళితులు. 19 సంవత్సరాలుగా డ్యూటీ చేస్తున్నారు. నాగరాజ్ అనే వ్యక్తి, పుష్పరాజు, నరసింహకుమార్, వినీత్, అనురాధ, అమ్మాయిలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. వీరు గత 19 సంవత్సరాలుగా ఫీల్డ్ అసిస్టెంట్ చేస్తున్నారు. అంటే 19 సంవత్సరాలు అంటే కాంగ్రెస్ పీరియడ్ ఉంటుంది, తర్వాత తెలుగుదేశం పీరియడ్ ఉంటుంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పీరియడ్. వీళ్ళ జోలికి ఎవరు పోలా. కానీ ఈరోజు కేవలం రాజకీయాల కోసం అని చెప్పి మీ వాళ్ళకి చోటు ఇవ్వడం కోసం వారిని తొలగించారు, ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించారు. ఫీల్డ్ అసిస్టెంట్లు కోర్టుకు వెళ్ళారు, వారి పక్షాన తీర్పు వచ్చింది, కలెక్టర్ నోటీసులో పెట్టారు. నేను స్వయంగా ఈ 8 మంది ఫీల్డ్ అసిస్టెంట్ని కలిశాను. మరి ఏం న్యాయం చేసావు వాళ్ళకి నువ్వు? అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి నీ దళితులకు సంబంధించినటువంటి వాళ్ళని నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేస్తే వాళ్ళని ఎదుర్కొచ్చి మొదలు పెడితే నువ్వు ఏం న్యాయం చేసావో అది చెప్పు. వాళ్ళు